అయితే తండ్రి గద్దిస్తుంది అనుకోండి, తల్లి ఆగాలి. తల్లి గద్దిస్తుంది అనుకోండి, తండ్రి ఆగాలి. ఎవరన్నా ఇద్దరు కొడితే మళ్ళీ బాగోదు. కాబట్టి పిల్లలు ఇవాళ ఆధ్యాత్మిక విలువలు నేర్చుకోవాలండి. ఈ రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. చిన్నప్పటి నుంచే వారికి భగవద్గీత నేర్పండి, చిన్నప్పటి నుంచే వారికి ఖురాన్ నేర్పండి, చిన్నప్పటి నుంచే వారికి బైబిల్ నేర్పండి, దేవుడి భయం నేర్పండి. అప్పుడు వాళ్ళకి తల్లిదండ్రుల భయం అర్థమైద్ది, బంధాల విలువ అర్థమవుతుంది. లేకపోతే దేవుడి భయం లేకపోతే పిల్లలు చెడిపోయారంటే పెళ్ళైన తర్వాత ఇప్పుడు ఈ చిన్న నరకం ఇది. మావోడు మాట ఇంటల్లా 10thకి వచ్చిండు, మావోడు మాట ఇంటల్లా ఇంటర్కి వచ్చిండు, మావోడు ఎదురు తిరుగుతుండు, మమ్మల్ని కొట్టేస్తుండు. ఇది చిన్నది, చిన్న శిక్ష, చిన్న బాధ. పెళ్ళయిందంటే పెళ్ళాం ఏమైద్ది ఒకసారి చెప్పండి? పెళ్ళయిందంటే పెళ్ళాం ఏమైద్ది? మేము చెప్పం, మేము కూడా ఇప్పుడు కోడలు అంటారా? అనొద్దు అలాగే. ఎందుకంటే ఇవాళ ఈ కార్యక్రమం ఎంత ముచ్చటగా జరిగింది, ఎంత మురిపంగా జరిగింది. చిన్నప్పటి నుంచి పసిపిల్లల్ని అంబాడే కాడి నుంచి పోయి ఏ కరెంటు బొక్కలో ఏలు పెడతారా, అర్థమవుతుందా? ఏ స్టవ్ అంటుకుంటారా, ఎటు మెట్లు మించి కింద పడతారా? తల్లి అతిపెద్ద బాడీగార్డ్ అండి. కడుపులో పెట్టి మోయటమే కాకుండా, అర్థమవుతుందా, పాలు ఇవ్వటమే కాకుండా, నడక నడిచే అంబాడేటప్పటి నుంచి నడక నడిచే దగ్గర నుంచి నువ్వు స్కూల్కి వెళ్ళి నీకు ప్రమాదం ఏంది, ప్రమాదం లేదేంది అనేది తెలియజెప్పేదాకా అతి పెద్ద బాడీ గార్డు తల్లి. అవునా కదా? అవునా కదా? అలాంటి తల్లిని పెరిగిండు, పెద్ద అయిండు, పెళ్ళం వచ్చింది, ఈ తల్లిని పట్టించుకోలేదంటే ఆ కొడుకు మంచోడా చెడ్డోడా? ఆ కొడుకు మంచోడా చెడ్డోడా చెప్పండి. అయిపోయింది. వామ్మో, ఇప్పుడు ఏనా ముగించేటట్లేడు, ఆ భోజనాల కాడికి వెళ్ళేటట్లేదు అన్నట్టుంది వ్యవహారం. లేదు, అయిపోయింది. ఎందుకంటే ఈ ముగింపు అనేది మన అందరికీ తెలియాలి. ఇప్పుడు అర్థమైందా? అదే ఎన్ని బాధలు పడి పిల్లగాల్ని పెంచి పెద్ద చేసిన తర్వాత అందరూ దువా చేసుకోవాలి. నా సంతానాన్ని అందరు చూడండి ఒకసారి, ఇటేనండి, దయచేసి ఇటేనండి. ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క తండ్రి తన సంతానం కోసం చేసే దువా, మా పిల్లల్ని సృష్టికర్త సర్వేశ్వరుడా, పైవాడా, అల్లానండి, యెహోవానండి, పైవాడా, మాకు కంటి చలువగా చేయి మా పిల్లల్ని. ఈ దువా చేయండి ప్రతి ఒక్కళ్ళు. ఈ యొక్క వేడుకోలు అంటారు, దైవంతో ఇది వేడుకోండి, ఇది అడగండి. దువా అంటే వేడుకోలు అడగటం. మా కంటి చలువగా చెయ్యి. చిన్న మాట, అక్కడ మీ పిల్లలైతే కంటి చలువగా ఉండాలి. మరి మిమ్మల్ని పెంచినటువంటి మీ తల్లిదండ్రులు, మీరు పెళ్ళిళ్ళైనాయి కదా, మీ పిల్లగాలు పుట్టారు కదా, మరి తల్లిదండ్రుల్ని మేము కూడా మా తల్లిదండ్రులకి ఎంతవరకు వీలైతే అంత ప్రేమ చూపించగలిగే, ఎంతవరకు సేవ అవసరమైతే అంతవరకు సేవ చేసుకునే అదృష్ట భాగ్యాన్ని మాకు ప్రసాదించు. ఎందుకంటే ఈ ఊరు నుంచి ఆ ఊరికి ఎంత దూరమో ఆ ఊరు నుంచి ఈ ఊరికి అంతే దూరం, అవునా కదా? మీ కొడుకు మీకు ముద్దులకే అబ్బా అసలు ప్రేమ పంచే అద్భుతమైనటువంటి వీరుడు ధీరుడు కొడుకు, మీ కొడుకు ఉయ్యాల్లో ఉన్నోడు నడిచేవాడు మీకు అంత పెద్ద హీరో అయితే, మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని హీరోలు అనుకున్నారు, మీరు పెద్ద అయ్యాక జీరోలు కామాకండి. అర్థమవుతుందా? జీరోలు కామాకండి. మీ నుంచి వాళ్ళు ఏమి ఆశించరు. చిన్న ప్రేమ, చిన్న ప్రేమ. తల్లిదండ్రుల్ని ఒకసారి పెద్ద అయిన తర్వాత, పెళ్ళైన తర్వాత, మీకు పిల్లగాలు పుట్టిన తర్వాత కూడా భుజమే చేయేసి, అమ్మ భుజమే చేయేసి, నాన్న భుజమే చేయేసి, ఏం కావాలమ్మా, అన్నం తిన్నవా, ఏం కావాలి నాన్న, అన్నం తిన్నవా అని అడగటం ఒక్కటే వాళ్ళు కోరుకుంటారు. మీ డబ్బులు అడగరాళ్ళు, మీ డబ్బులు అడగరాళ్ళు. అర్థమవుతుందా? మీ ఇంకేం అడగరు. చిన్న పలకరింపు, చిన్న ప్రేమ, ఇది చూపిస్తే ఇప్పటిదాకా చేసిన త్యాగాలకి ఇంకా త్యాగాలు చేయటానికి కూడా సిద్ధపడిపోతారు వాళ్ళు. వాళ్ళ సర్వస్వం మీరు అనుకుంటున్నారు. కాబట్టి తల్లిదండ్రుల్ని ఏడిపించకండి. తల్లిదండ్రుల్ని ఏడిపించే ఇల్లు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది. తల్లిదండ్రుల్ని సంతోషపెట్టే ఇల్లు ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. ఎలా ఉందాం అందరం? మంచి దువా చేద్దాం. రియాజ్, రిజ్వాన్, అబ్దుల్ రియాజ్, అబ్దుల్ రిజ్వాన్ పెరిగి పెద్ద అయ్యి దాది దాదాకి, తల్లిదండ్రులకి, మరి నాని నానాకి, అమ్మమ్మ తాతయ్య కూడా అందరికీ కంటి చలువుగా ఎదగాలి. మీ పిల్లలు మా పిల్లలు అందరూ కూడా కంటి చలువుగా ఉండాలి. ఆధ్యాత్మిక దైవ భయంతోనే ఎదగాలి. మానవ జీవితం భూలోకంలో సుఖం, సాఫల్యం, మొత్తం కూడా ఆత్మసంతృప్తి, మనశ్శాంతి, ఆయుర ఆరోగ్యాలు మీ పిల్లలకి, మా పిల్లలకి, ఈ పిల్లలకి అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను, దువా చేస్తున్నాను. ఆమీన్. వాకిద్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరూ కూడా ఇలా పెట్టండి, రెండు దువాలు చేద్దాం, అయిపోయింది కార్యక్రమం. రెండే రెండు దువాలు. అందరూ ఆమీన్ చెప్పండి. తదాస్తు చెప్పొచ్చు, ఆమీన్ చెప్పొచ్చు. తదాస్తు అన్న ఆమీన్ అన్న ఒకటే. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అర్రహమానిర్ రహీం. మాలికి యౌమిద్దీన్. ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్. ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్. సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. ఆమీన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్ హువల్లాహు అహద్, అల్లాహుస్ సమద్, లమ్ యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీం ఇన్నక హమీదున్ మజీద్. ఇయే తెలుగులో మీకు చెప్తాను. ఇప్పుడు అరబీలో చదివిన దైవ గ్రంథంలోనే తెలుగులో చెప్తాను. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన ఓ దేవా, ఆకాశాలపైన ఉన్న ఓ దేవా, ఓ సృష్టికర్త, నువ్వే అందరినీ సమస్త జీవరాశిని పోషించేవాడివి నువ్వే, మమ్మల్ని కూడా పోషించేవాడివి నువ్వే. నువ్వు నీ ప్రేమతోనే నీ దయతోనే మేము భూలోకంలో ప్రశాంతంగా, మంచిగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా జీవిస్తున్నాం. మేము పాపాలు చేయకుండా పుణ్యాలు చేసి, పుణ్యాలు చేసినా పాపాలు చేసినా తీర్పు దినం ఒకటి ఉంది. పాపాలు చేసిన రోజు మమ్మల్ని శిక్షిస్తావనే భయంతో మేము పుణ్యాలు చేసి మంచి పనులు చేసే విధంగా మమ్మల్ని దీవించు, మమ్మల్ని రుజుమార్గాన్ని నడిపించు. మేము నిన్నే ఆరాధిస్తాము, సహాయం కోసం నిన్నే అర్థిస్తాము. గురువులు, పుణ్యపురుషులు, యుగ పురుషులు ఎవరైతే నీ యొక్క మార్గంలో నడిచి నీ అనుగ్రహం పొందారో, పుణ్యపురుషులు ఎంతమంది అయితే భూమి మీదకి వచ్చారో, పుణ్యపురుషులు, యుగ పురుషులు, ఋషీశ్వరుల యొక్క అడుగుజాడల్లో పుణ్యాత్ములు నడిచిన దారిలో నడిచేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మాకందరికీ అలాంటి అదృష్ట భాగ్యాన్ని అనుగ్రహించమని నీతో వేడుకుంటున్నాము. మరి భూమి మీదకి చెడ్డోళ్ళు కూడా వచ్చిపోయారు, దుర్మార్గులు కూడా వచ్చిపోయారు, పాపాత్ములు కూడా వచ్చిపోయారు. పాపాత్ములు, చెడ్డోళ్ళు, దుర్మార్గులు నడిచినటువంటి మార్గాన్ని మమ్మల్ని నడవకుండా నువ్వు మాత్రమే కాపాడుతావు. నువ్వు మమ్మల్ని కాపాడమని నీతో వేడుకుంటున్నాం. ఆమేన్ చెప్పండి అందరూ, ఆమేన్. అలాగే నువ్వు ఒక్కడివే అని మేము సాక్ష్యం ఇస్తున్నాము. నువ్వు పుట్టేవాడివి కాదు, పుట్టించేవాడివని మేము సాక్ష్యం ఇస్తున్నాము. నువ్వు మరణాన్ని ఇచ్చేవాడివే కానీ మరణించేవాడివి కాదని మేము సాక్ష్యం ఇస్తున్నాం. భూమి ఆకాశాల్లో నిన్ను చూసిన వాళ్ళు ఎవరు లేరు, నీతో పోల్చదగిన వాళ్ళు ఎవరు లేరు. మహోన్నత శక్తిమంతుడివి. మా శరీరాలని, మా ఆత్మల్ని, భూలోకంలో భూమి ఆకాశాలని, ప్రతి వస్తువుని, ప్రతి జీవిని నీ శక్తి ఆవరించుకొని ఉందని చెప్పి, నీలాంటి వాడు ఎవ్వరు ఈ భూమి ఆకాశాల్లో లేరని చెప్పి మేము సాక్ష్యం ఇస్తున్నాం.